కొండ చిలువ, అజగరం అంటారు. చూడు, ఇక్కడికి వచ్చేటప్పటికి ఆయన ఏం అడ్రస్ చేస్తున్నాడు కదా, ఓ నహుషాత్మజ
అబ్బా! ఆ కథ వచ్చేసింది.
అంటే అమ్మగారు మొన్నే చెప్పింది, మరి ఎక్కడ చెప్పిందో గుర్తులేదు, అక్కడ చెప్పింది ఇక్కడ చెప్పింది, పౌర్ణమిలో చెప్పాం నహుషుడు కథ.
పౌర్ణమి పౌర్ణమి
ఇంద్రలోక పదవికి వెళ్ళి ఇంద్రుడయ్యి తర్వాత ఇంద్రుడు భార్యని కామించి ఆవిడ్ని పొందాలని ప్రయత్నం చేసి సప్త ఋషుల్ని బొల్ల పల్లకి మొయ్యమని చెప్పి ఆయన్ని పొట్టాయన అగస్త్యుణ్ణి తొందరగా నడవట్లేదని ఒక తన్ను తన్ని ఆయన శాపానికి గురయ్యి భూమి మీదకి వచ్చి కొండ చిలువగా పడిపోయాడు.
గుర్రం
అంటే చూడండి, అందులో రహస్యం కూడా మరి ఎంత ఉన్నదో ఆలోచిస్తే, నువ్వు అక్కడ ఫాస్ట్గా నడవలేదని కదా వాడిని తన్నావు, అసలు కదలిక లేని పాము జన్మకు వచ్చి పడ్డావు. తాచుపాము అయితే బర్రం లేస్తుంది, కొండ చిలువ కదలలేదు అక్కడ. అంటే ఏమైంది, నీ పరుగు ఆ తొందర ఏమైంది, ఇక్కడ బండలాగా పడి ఉండాల్సి వచ్చింది. మనం చేస్తే ఇదే జరుగుతుంది. సో ఇప్పుడు ఆ కథ ఏమిటో చూద్దాం. రైట్. ఓ నహుషాత్మజ, ప్రాణులు తాము కోరుకొనకపోయినా ఏమీ ప్రయత్నం చేయకపోయినా ఆపాలని ఎంత ప్రయత్నించినా కూడా ప్రారబ్ధ కర్మలను అనుసరించి దుఃఖాలు అనుభవిస్తారు. కాబట్టి కిందటి జన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలు మన వెంటాడతాయి, దాన్ని ఎవరూ తప్పించలేరు, ఒక గురువు తప్ప. అటువంటి గురువుకు కూడా ద్రోహం చేద్దామని ప్రయత్నం చేసిన వాడు ఈ అజగరము కన్నా కూడా అన్యాయం అయిపోతాడు.
తప్పించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా మీరు ఇంకా పాత దారిలో వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు. అక్కడ ఆ పాత దారిలో వెళ్ళటానికి వెళ్ళి మళ్ళీ అక్కడ మళ్ళీ అటు పడిపోతున్నారు వాళ్ళు.
అంతే. ఎంత మార్గానికి తీసుకెళ్ళి పైకి తోద్దామని ప్రయత్నం చేస్తున్నా ఈ కొండ చెలువులాగా నహుషులాగా కింద దారి పడిపోయి చలనం లేని పాము చర్మంలోకి వెళ్ళిపోతున్నారు.
తప్పించడానికి ప్రయత్నం చేస్తుంటే
ఏం చేద్దాం? అది ఇది అదే చెప్తున్నాడు చూడండి, ఎంత ప్రయత్నించినా తర్వాత ఒకవేళ ప్రయత్నం చేసినా చేయకపోయినా ఆపాలని ప్రయత్నించినా ప్రారబ్ధ కర్మలను అనుసరించి దుఃఖాలు అనుభవిస్తారు.
సేమ్.
ఆ ప్రాణులు స్వర్గంలో ఉన్నా నరకంలో ఉన్నా ఇవి తప్పవు. అంటే యజ్ఞాలు చేశాను కదా నేను స్వర్గానికి వెడదామని అనుకుంటున్నావేమో, అక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. వెళ్ళాడు కదా నహుషుడు పైకి, స్వర్గానికి వెళ్ళాడు కదరా అయ్యా, ఇంద్రుడు పెళ్ళాన్ని చెరబట్టాలని వెళ్ళాడు. స్వర్గలోకం నుంచి ఎక్కడికి వచ్చాడు? భూలోకంలో కొండ చిలువ పాము రూపంలో వచ్చి కింద పడ్డాడు. మన పని కూడా అంతే. అందుకే వాడు చెప్తున్నాడు, ఆ ప్రాణులు స్వర్గంలో ఉన్నా నరకంలో ఉన్నా ఇవి తప్పవు. ఇంద్రియ సుఖాలు కూడా ఇలానే ప్రాప్తమవుతూ ఉంటాయి. సో మనకున్నటువంటి ఈ ఇంద్రియాల ద్వారా సుఖాలు పొందాలని ప్రయత్నం చేస్తున్నాం కదా, వాటి ద్వారా పొందే సుఖాలు మన్ని ఆ గొంతులో ది గోతిలో దింపేది మాత్రం జరగటం ఖాయం అని చెప్తున్నాను.
కనుక సుఖదుఖాల రహస్యం తెలుసుకోవాలి అనుకునే బుద్ధిమంతుడు వీటిని గురించి ఏ విధమైన ప్రయత్నం చేయకుండా ఉండగలగడం నేర్చుకోవాలి. అంటే సుఖదుఖాల రహస్యం తెలుసుకోవడం అంటే ఏమిటి? నువ్వు మంచి పని చేస్తే సుఖం కలుగుతుంది, ఏమండి, కానీ అది కొంతకాలమే, అంతే కదమ్మా. సుఖం ఎప్పుడు ఉంటుందా నీకు? ఉండదు కదా. తర్వాత కష్టం, పాపం చేస్తే కష్టం వస్తుంది, కష్టం కూడా ఎప్పుడు ఉండదు, కొంతకాలానికి అది కూడా అయిపోతుంది. కాబట్టి ఈ రెండు మనం చేసుకున్న ప్రారబ్ధ కర్మల వల్ల మనకు వచ్చేవి అని ఆ రహస్యం ఎవడైతే తెలుసుకుంటున్నాడో అటువంటి బుద్ధిమంతుడు వా ఆ సుఖదుఖాల కోసం ఏం ప్రయత్నం చేయకుండా ఊరికే ఉండడం నేర్చుకుంటాడు. అంటే ఏమిటి? ఇంద్రియాల వెనకాల పరిగెత్తి అది కావాలని ఇది కావాలని చేయడు, చేయకుండా ఉంటాడు. తర్వాత పుణ్యం కావాలని నేను స్వర్గానికి వెళ్తాను అని చెప్పి యజ్ఞయాగాదులు చేయడు. ఉన్నంతలో నువ్వు సరైన మార్గంలో నిజాయితీగా బతకడం నేర్చుకుంటాడు, నిశ్చలంగా ఉండడం నేర్చుకుంటాడు. ఆ విధంగా చేస్తాడు. అడగకుండా కోరకుండా అనాయాసంగా ప్రాప్తించిన మాడిన రొట్టె ముక్క కానీ లేక మధురతర పదార్థం కానీ అధికంగా కానీ అల్పంగా కానీ మహాదేవ ప్రసాదం అని భావించి ధీరుడు అజగరం అంటే కొండ చిలువ వలె దానిని భుజించి జీవనం గడపడం మంచిది. సో నువ్వు నాకు ఇదేనా, ఇది పెట్టినావా, ఇదేంది, అది కావాలి అని అనొద్దు. ఏది అందిందో అది తీసుకుని ఆ పూటకి సంతృప్తి పడిపో. అది నేర్చుకున్నప్పుడు నీ కోరికలు లేవు. ఒక్కరోజు కోడి కొనరాకపోయాడు మీ ఆయన అనుకుందాం, సరే నువ్వు మామూలుగా వంకాయ కూర ఉండేవు, చెయ్యి ఏం చికెన్ లేదా చెవు వద్దు అన్నం అని కొట్టాడు అనుకో, వాడు అధోగతికి వెళ్ళిపోతాడు. అది ఎందుకు చేయలేకపోయిందో నువ్వు తెలుసుకోవాలి కదా కనీసం. ఆ జ్ఞానం కూడా లేదు. అంటే వాడు చికెన్ తింటేనే వాడు అన్నం తిన్నట్టు. ఏనన్నా అవునా కాదా, జరుగుతుందా లేదా? కాబట్టి అందింది తీసుకుని ఇప్పుడు అది మామూలు అదే కదా కొండ చిలువ అంతే, కొన్ని రోజుల పాటు దానికి ఆహారం ఉండదు, అట్లా పడుకుని ఉంటుంది అంతే, ఏం కదలలేదు అది. ప్రతి చోటకి చిట్టాన్ని వెళ్ళి తెచ్చుకునే అవకాశం లేదు, అది కదలలేదు, పెద్ద భారీ శరీరం దాన్ని. అందుకని ఏదన్నా వస్తే దాన్ని వేసుకుంటుంది, కూర్చుంటుంది, తిని. నాలుగు రోజులు ఉంటే పోతే మానేస్తుంది, నో ప్రాబ్లం. వచ్చిన రోజు ఫుల్గా తినేస్తుంది అంతే. సో ఇక్కడ అదే చెప్తున్నాడు, ఏది దొరికినా అధికంగా కానీ అల్పంగా కానీ, బాగా ఇంత దొరికినా ఇంత దొరికినా మహాదేవ ప్రసాదం అని భావించి ధీరుడు అజగరంలాగా దానిని భుజించి జీవనం గడపడం మంచిది. లోకంపై ఉదాసీనంగా ఉండటం ఉత్తమం. అంటే నాకు అది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది అని అనుకోకుండా ఇవాళకి ఇది అందింది పరమాత్మ చాలు అనుకునే బుద్ధితో ఉండడం సంతృప్తిగా అది మంచి పద్ధతి అని చెప్తున్నాడు. ఒకవేళ భోజనం ఒక దినం లభించకపోయినా లభించకపోయినప్పుడు ప్రారబ్ధగా భావించి ఏ విధమైన ప్రయత్నం చేయకుండా ఉండాలి. ఇవాళ ఆహారం దొరకల, సరే వెంటనే పక్క ఇంటికి వెళ్ళి కోడిని దొంగిలించి తీసుకొద్దామనే ప్రయత్నం చేయకూడదు. లేకపోతే వాళ్ళ ఇంటో బియ్యం డబ్బాలోంచి రెండు డబ్బాలు బియ్యం ఎత్తుకొద్దామని ఆలోచించకూడదు. ఇవాళ దొరకలేదు, నా కర్మ ఇది, ఇవాళ ఉపవాసం ఉండాలి, మంచినీళ్ళు తాగి ఉండిపోతాను అనుకుని ఉండగలిగిన వాడు ఇప్పుడు ఆ కొండ చిలువలాగా అన్ని పరిస్థితులను సమానంగా ఉండడం అలవాటు అవుతుంది. అది తర్వాత ఏ విధమైన ప్రయత్నము చేయకుండా ఉండాలి. ఎన్ని రోజులైనా ఉపవాసాలు ఉండాలి. అలా ఉపవాసాలు ఉన్నప్పుడే కదరా నాయన కుచేలుడు భార్య ఏడ్చి, నువ్వు నేనంటే తట్టుకుంటున్నాము, ఆహారం లేకపోయినా కడుపు మార్చుకుని పిల్లలు ఆకలికి తట్టుకోలేక ఏడుస్తున్నారయ్యా, అంత పెద్ద కృష్ణుడి దగ్గర వాడితో పాటు చదువుకున్నానని చెప్పావు, కనీసం వెళ్ళి వాడి దగ్గర ఒక ఆవు పాలన్నా పావు పాలిచ్చే ఆవునన్నా తీసుకురావచ్చు కదా, ఈ మాత్రం కూడా చేయవా, పిల్లలు చచ్చిపోయేటట్టున్నారు కదా, మరి పిల్లల్ని కన్న తర్వాత నీ బాధ్యత ఏమిటి అని అన్నప్పుడు కదా ఆయన బయలుదేరతాడు. అప్పటి వరకు ఆయన ఉపవాసాలకు కూడా ఉండడానికి సిద్ధపడ్డాడు. అది ఇప్పుడు ఇక్కడ పాయింట్ మనకి. సో ఒకరోజు జరగలేదని ఏడవకండి, ఆశ్రమంలో తక్కువైపోయిందని ఏడవకండి, తూ ఇదేనా పెట్టేదని. అర్థమైందా? ఓకే. సో ఎన్ని రోజులైనా ఉపవాసాలు ఉండాలి. అజగరం వలె యోగి ప్రారబ్ధానుసారం ప్రాప్తించిన పదార్థంతో తృప్తి చెందాలి. ఏది దొరికితే అది తీసుకుని కృష్ణ నీ మహాప్రసాదం అనుకుని తిను. యోగి శరీరంలో మనోబలం, ఇంద్రియ బలం, దేహబలం మూడు ఉన్నా సరే చేష్టలేమి చేయకుండా ఉండాలి. అంటే ఇప్పుడు నువ్వు యోగం చేసావు కనుక బాగా తొందరగా పరిగెత్తగలవు, అది చేయగలవు, ఇది చేయగలవు, గోడలెక్కి దూకేసి పక్కన ఆశ్రమంలో ఎత్తుకేయగలవు. నువ్వు యోగం చేస్తావు కనుక బాగా శరీర బలం ఉంది ఏనన్నా, అయినా సరే వాటిని వాడకూడదు. ఎందుకని? నీకు మామూలు తోవలో నీకు ఆహారం దొరకలే కాబట్టి నువ్వు ఉండాల్సింది అట్లా. అంతేగాని వీటిని వాడుకుని తప్పు పని చేయొద్దు, అది చెప్పేది. నిద్ర లేకపోయినా కూడా పడుకునే ఉండాలి. ఆకలి వేస్తుంటే నిద్ర పట్టదు కదరా అయ్యా, బాగా తొక్కితేనే కదా నిద్ర వచ్చేది తొందరగా మనకి. సో ఆకలి వేస్తుంది కాబట్టి నిద్ర పట్టదు, అయినా సరే పడుకునే ఉండు. ఎందుకని? లేచి ఇంకో చోటికి వెళ్ళి ఎంపర్లా ఆడుకుని ఏదో ఒకటి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. ఇవాళకి నాకు లేదు అంతే, పడుకుని ఉండు. కర్మేంద్రియాలతో కూడా ఏ పని చెయ్యరాదు. సో కాళ్ళు చేతులు ఆడించడం కూడా చేయొద్దు, గోడలు దూకటానికి దానికి ఏం వద్దు, గమ్మునుండు. మరి పాము కదలకుండా ఉంది కదా కొండ చిలువ, అట్లా ఇలా ఉండుట మంచిది అని కొండ చిలువ నుంచి నేను పాఠం గ్రహించాను అని చెప్పి చెప్పాడు.